హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఈరోజు అయితే శ్రీజ తోటి ఛాలెంజ్
ఛాలెంజ్ వీడియో. ఏం ఛాలెంజ్ అంటే న్యూడిల్స్
ఏం ఛాలెంజ్ కాదు, పేగుల ఛాలెంజ్.
నూడిల్స్ ఛాలెంజ్, పచ్చిపేగుల ఛాలెంజా?
ఎవరి పేగులు?
I think వాటో what.
ఉంటుంది. ఆ న్యూడిల్స్ తినే స్పూన్ అయితే కాదు ఫ్రెండ్స్, ఆ కావాలని తెచ్చినా మళ్ళీ థమ్స్అప్ కూడా తాగాలి.
కావాలనే తెచ్చినావా శ్రీజ?
ఓన్లీ ప్లేట్ అయితే పైకి ఎత్తొద్దు, కిందనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇల్లున్న ఉల్లిగడ్డలు కూడా మొత్తం తినాలి కదరా,
మొత్తం ప్లేట్ మొత్తం క్లీన్ కావాలి,
మొత్తం
క్లీన్ కావాలంట.
క్లీన్ కావాలి.
నేనైతే అన్నం తింటున్నా.
ఇది తాగైనా ఇది తినొచ్చు, ఇది తినైనా తాగొచ్చు.
ఇష్టం.
ఇష్టం. స్టార్ట్ చేద్దామా మరి?
చేద్దామా?
ఫస్ట్ వన్ టూ త్రీ అనాలి. అను
ఆగురి.
నేను అన్నావు కాను.
నువ్వు అను, నిన్న అన్నావు కదా.
రెండు మూడు వస్తాయి దానికి.
అమ్మో తెలివి.
వన్.
శ్రీ శ్రీజ దాంట్లో అయితే కొంచెం అవుపిస్తుంది.
లేదు లేదు లేదు, చూడుర్రి మీరే చూడుర్రి.
అవును కొంచెం వస్తుంది. వేసుకోరా, నువ్వు వేసుకో, వేసుకోరా, వేసుకో.
అమ్మ చిన్నగా నాయన.
ఇది వేస్తున్నా శ్రీజకైతే, ఇది వేస్తున్నా.
వన్ వద్దు వద్దు.
నేనైతే అన్నం తింటున్నా friends.
One two three start.
noodles తినొద్దు కదా. అయ్యయ్యో,
ఎవ్వన్ పండుగ ఎవడెవడు తింటాండు? అరే ఊ.
తగ్గేదిలే, లేస్తనే లేస్తాడు పైకి.
లేస్తానే లేస్తలేడు. నువ్వైతే నూడిల్స్ ఎప్పుడు తినవు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడుకుంటే.
ఏ ఛాలెంజ్లో మమ్మల్ని గెలవని ఎవరా? మా మందులో తినేదైతే తిను.
తాగి ఓడిపోయిన అంటారు.
అయినా అన్నమైనా సరే నేనే గెలుస్తాను.
శ్రీజ నువ్వు గెలురా.
శ్రీజ వాళ్ళు అసలే కాదు.
అవి కూడా స్పూన్ తోటి తినాలి ఉల్లిగడ్డలు.
అమ్మో
నువ్వు నోరుతో తిన్నావా? ఓడిపోయావు.
ఓడిపోయినా పక్కజారు
అవునా?
మరి
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి.
పక్కజారు.
Please vote for me. Thank you.
మరి శివన్న ఖాతమైంది. అసలు శివన్న దాంట్లోనే ఎక్కువ ఉండే. నేను ఇది అలా కాదక్క, రేపటి దాకా అవుతుంది.
రేపు మళ్ళీ ఈ టైం
నేను దెబ్బ దెబ్బ తిన్నట్టు వేస్తాను, మింగుడు పడదు.
శివన్నది అయితే కంప్లీట్ ఓడిపోయిర్రు.
మొత్తం పళ్ళెంతో సహా నాకాలే.
ఆఖరికి అది ఎట్లుండాలి సార్, మొత్తం కడిగినట్టు ఉండాలి, ప్లేట్ మొత్తం కడిగినట్టు ఉండాలి.
నువ్వు తిని మందులకి నాకుతుంది.
మరి నేను కూడా అదే చెప్తున్నా.
నన్ను తిట్లు వేస్తున్నాం.
శ్రీజనే
అసలు వీడియో ఎట్లుందంటే అడిగి మనుషులను తీసుకొచ్చిండు అన్నం తిన్నారు చూసినావా? అన్నం చేసినట్టుంది.
నూడిల్స్ తినొత్తలే.
మరి ఛాలెంజ్ అంటే ఏమనుకుంటున్నారు మరి? కుట్టిగా
మా తమ్ముడు వంగి నాకడట్టే ఉండు.
అది కూడా వేయాలి చేతితోటి.
పొంగుడే లేసుడు లేదు ఇక.
అయిపోయింది.
థమ్స్అప్
లేదు అన్న, థమ్స్అప్ కూడా అయిపోవాలి.
తాగు తాగు
లేపురి
తాగురా నాన్న.
అది మింగు, అది మింగురా నాయన.
అయిపోయింది శివన్నది, శివన్న విన్నర్.
అయిపోయిందా?
నాతోటి పెట్టుకుంటే శ్రీజ విన్నర్.
థమ్స్అప్ మర్చిపోయినా నేను. అది సేమ్ తిన్నాం రా.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సేమ్ తిన్నారు కాకపోతే
జర్రైతే ఓడిపోతుంది, నాకు గుర్తులేదు.
థమ్స్అప్ వెనకకైంది కొంచెం అంతే.
మీరే చెప్పిరట్టే చెప్పొద్దు కదా
చెప్పాలి.
చెప్పాలి, మర్చిపోతే అది తాగుతేనే విన్నర్ అనాలి.
అన్న. ఎట్లా తెలుసా, ఇట్లా ఇట్లా తింటుండో, అబ్బా అబ్బా అయిపోయింది అబ్బా. నేను అంటుకున్నా తీసుకుందాం అనేసరికి థమ్స్అప్ అని ఇద్దరు ఉర్రిరు. నేను గెలిచేదాన్ని.
ఇవి నాతో నువ్వు గెలిచినట్టయితే
అమ్మా
లేదులే, నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దాంట్లో తక్కువ ఉంది.
ఓ ఇట్లా నిజం. రాజేశ్వర నాకు అక్క కన్నా తక్కువ ఉందా నాది?
రాజేష్
తక్కువనే ఉంది నీది,
తక్కువనే ఉంది, ఇద్దరికంటే తక్కువ ఉంది.
లేదు
అందుకే నేను
తక్కువనే ఉంది నీది.
లేదు, నాకైతే అబ్బో
అలా దాంట్లో ఉంటే నువ్వు తినపో, అంత తినపో అప్పుడే మనకు చాలా ఛాలెంజ్.
తమ్ములైన్లో కూడా చూడతా మీకు ఇట్లా పట్టి గిట్లా తీసిన
సరే ఇప్పుడు అంత
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
కొలతలు వేసి వేసుకోవాలి మరి అప్పుడు.
నిన్న మనిషికి ఆర్ఆర్ తిన్నాం.
అంతే మరి.
అట్లే తినాలి.
విశాలంగా
ఛాలెంజ్ అయితే అయిపోయింది.
మళ్ళీ నెక్స్ట్ ఛాలెంజ్
ఎవరు విన్నర్ ఇప్పుడు?
మేము ముందుంటాం.
తమ్ముడు విన్నా చెల్లి విన్నా అనేది.
శివన్ననే విన్ను.
నేను విన్నరు.
నువ్వు కూడా మంచిగా తిన్నావురా, ఇప్పుడు నిన్నే విన్నా అంటారు. మొన్న రొట్టెలల్లా నీ తమ్ముడు తిన్నాడు, నేను తిన్నా, మేమిద్దరం
మంచిగా
మొత్తం నేను తినలే.
తిన్నాం. ఆమె తినలే, మంజుల విన్నర్ అని పెట్టిర్రు కామెంట్. నవ్వుకున్నాం మేమైతే.
ఇప్పుడు రాజేశ్వరి అక్క విన్నారు అని చెప్తారు.
ఇప్పుడు నేను విన్నర్ అని పెట్టిర్రు, సరిపోద్ది.
అయినా అదంతా తినాలి.
తిను,
ఏ నూడిల్స్ అరగదురా, నైట్ అయింది.
మరి మాకెట్ట అరుగుతుంది?
ఛాలెంజ్ కాబట్టి మీరు తిన్నారు.
నాకు కూడా ఛాలెంజ్ పర్స్మెంట్ నీకు అది.
ఎట్లా తిన్నామో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి
ఓడిపోయిన
ఎన్ని నిమిషాలు వచ్చింది?
అందరూ.
వాళ్ళకి ఏంది? ఓకేనా మరి ఛాలెంజ్? ఇంకా ఏ ఛాలెంజ్ చేస్తే బాగుంటుంది అనేది అయితే కామెంట్ పెట్టండి. చెల్లె కలిసినప్పుడు చెల్లెతోటి చేస్తాం ఛాలెంజ్, లేకపోతే నేను మంజుల తమ్ముడు చేస్తాం.
ఖచ్చితంగా మంజుల వదిన అన్న
మంజుల తినే తినగలిగినయే తినేటియే పెడతాం.
నన్ను నేను కూడా చాలా ఇట్లా ఓడిపోయాను రా ఇంత ముందుకు ఓడిపోయినా నేను.
మంజులకైతే ఇలాంటి ఫుడ్ తినొద్దు కదా, అందుకే
అక్క గెలిచింది దాంట్లో అవ్వ గెలిచింది.
చలి పెడుతుంది.
మంజుల పక్క కూర్చొని అన్నం తింటుంది మంచిగా, బగారన్నం చికెన్ తింటుంది, ఆమెకే స్పెషల్.
మేము కూడా తింటాం.
ఇప్పుడు మళ్ళా మీ మీరు కూడా తింటారు.
ఇప్పుడు నేను ఇది తిన తినంది అందుకే బగారన్నం చికెన్ తిన.
రాజేశ్వరకి ఇష్టం లేదు.
అక్క ఎక్కువ తినదంటది,
నేను తినను.
ఎక్కువ తినుడు కాదు, ఇప్పుడు చికెన్ తినాలి, మంచిగా ఉన్నది.
బగారన్నం చికెను
వాసన వస్తుంది మరి.
మంచి వాసన వస్తుంది, అది తినాలని ఎక్కువ ఉంది ఆశ. మళ్ళీ ఇది ఖరాబ్ అవుతుందని ఇది ఇట్లా కూడా బాణం కొట్టుకుంటుంది.
ఉంటుంది కానీ తినలేము వేసుకున్న తర్వాత అనుకుంటాం కానీ వేసుకుంటే తినలేము రా.
చలి పెడుతుంది శ్రీజ.
మస్తు చలి పెడుతుంది నాకు, వణుకుతుంది.
కాదు ఎట్లా తాగినావు థమ్స్అప్?
కసి నేనే విన్ కావాలి, శివన్న నోడియాలి, ఎప్పుడైనా శివన్ననే గెలుస్తాడు ఫ్రెండ్స్.
అయ్యో ఛాలెంజ్ చెయ్యి ఓడిద్దామనా?
అదే అది ఆసక్తితోటి నేనే ఎంత చలైనా అప్పని చలి పెడుతుంది, ఇంకా చలి ఇంకా ఇంకా చలి పెడుతుంది థమ్స్అప్ తాగినాక.
ఆహాహా. వణుకుతూనే ఉంది ఇప్పుడు. కాదు వణుక్కుంటూ వణుక్కుంటా ఛాలెంజ్లో కూర్చొని దెబ్బ దెబ్బ తిన్నది, థమ్స్అప్ కూడా తాగింది.
అసలు ఎట్లా తినో నాకే అర్థమవుతలేదు, నేను ఎప్పుడు తినే ఎక్కువ.
ఇలా ఇలా చూడు, వీడియో చూడు, నీకు అప్పుడు అర్థమవుతుంది.
ఖచ్చితంగా
నాదే కామెడీగా ఉంటుంది చూడు, వీళ్ళ లెక్క వంగి తినలే నేను, అట్లట్లా తిన్నా.
మంట మరి మేము
అక్క వచ్చేసావా? ఏదో చుట్టం చూపుకి పిలిచానక్క, ఆ మాత్రానికి వచ్చేస్తావా? అంత ప్రేమేంటక్క నాపై నీకు?
గేమ్ అంటే గేమ్ లెక్క ఆడినాం, నీ లెక్క ఆడలేను.
అసలు ఇది ఏమంటారుగా, చేతితోటి కాకుండా వేరే తినాలి.
నిన్ను నిన్ను గెలుస్తానారా నేను?
మరి ఎందుకు ఆడ?
మొన్న చపాతీలు ఓడిద్దాం అనుకున్నా నేను, లాస్ట్కి వచ్చే వరకే నువ్వు విన్నరా.
నాకు చలి పెడుతుంది ఈడ.
సరేలేండి మరి, బాగా చెప్పేసి.
ఇంకొంచెం దాకా వెచ్చగవుతావు.
అమ్మో
ఇంకే ఛాలెంజ్ చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ పెట్టండి.
కామెంట్ బాక్స్లో
ఈ రోజు అయితే ఈ స్పూన్ తోటి తిన్నాం కదా. అసలు శ్రీజ ప్లాన్ ఏందో తెలుసా?
ఇట్లా ఉత్తినే
అట్లా.
స్పూన్ వద్దు, నోటితోటి వంగి ఇట్లా తినాలని చెప్పి ప్లాన్ తోటి
తిన్నాం అనుకున్నాం,
చెప్పిన నేను, కానీ
వచ్చింది.
కానీ ఇది మంట మంతుంది మూతి.
కానీ మూతికి అంటుకుంటే
మూతలకు పోయింది అనుకో, ముక్కులకు పోయింది అనుకో, ఇక ఒకటి
మంట మంతుంది
మంట మండుతుంది.
ఇక తుమ్ముడే తుమ్ముడు.
ఓకేనా మరి ఈ వీడియో నచ్చిందా, ఎట్లున్నది అనేది అయితే కామెంట్ పెట్టండి.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకేనా మరి?
చలి పెడుతుంది.
అలాగే అజయ్ శ్రీజ వ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ చెల్ల వాళ్ళ ఛానల్
శ్రీజ వ్లాగ్స్ అందరు,
అంటే నా చెప్పవా?
అయితే.
శివ ఎస్
అలాగే శివ ఎస్ఎం వ్లాగ్స్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మీరిద్దరు కలిసి రాజేశ్వరి అక్క చెప్పారు.
అందరైతే రాజేశ్వరి అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్
అగ్రికల్చర్ ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఓకేనా మరి?
చలికి ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు నాకు.
చేయండి. అర్థమవుతలేదు
అర్థమైతే వణుకుతుంది, గొంతులో వణుకు వచ్చేస్తుంది శ్రీజకి.
ఎందుకంటే ఇది దీనివల్ల.
మళ్ళీ పది కిలోమీటర్ల దూరం పోవాలి ఇప్పుడు, పది కాదు.
ఇంకో ఇంక ఉంది.
ఓకేనా మరి, బాయ్. నెక్స్ట్ ఇంకో వీడియోతో అయితే.
ఏ ఛాలెంజ్ చేయాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకేనా మరి, బాయ్.
బాయ్ అందరికీ. నాకైతే చలి పెడుతుంది,
వణుకుడు వస్తుంది, మంటేసుకుందాం.
వేసుకుందాం ఇప్పుడు.
<laughs>